ఒరే బాబు, నేను మన ఇంట్లో ఉండడానికి తినడానికి నాలుగేళ్లలో పాచి పని చేసి డబ్బు సంపాదించి తెస్తానురా. వారం వారం షుగర్ టాబ్లెట్స్ కావాలని నిన్ను విసిగించానురా. ప్రమాణ పూర్తిగా నిన్ను డబ్బులు కూడా అడగను. అది మాత్రమే కాదు బాబు, ఇంకెప్పుడు బెడ్ మీద టాయిలెట్ కూడా పోయినరా.
అమ్మా, నువ్వు గనక ఇంటికొస్తే నేను చచ్చిపోతాను. అర్థం చేసుకోమ్మా, ఇంతకన్నా నాకు వేరే దారి లేదు.
ఆడదే ఆధారం మన కథ ఆడని ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం.